మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు నువ్వు దేనికి వచ్చావు దండేద్దామని మరి సార్ ఇదంతా ఏంటి సార్ నువ్వు దేనికి వచ్చావు డప్పు కొట్టడానికి మరి కొట్టు చీర కలిసి లేరా చీర కలిసా సార్ మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ మాకు బడ్జెట్ తక్కువ ఈసారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి రిచ్ మనీ వెనకాల మనీ ఓ ఈ మొత్తం మనీ కమ్ మనీ నువ్వెందుకు ఆపేరా కొట్టు స్వామి ఎస్ మా పేరులో అడిగి అడిగి మరి కొట్టారు మరి మీ పేరు చెప్పరా ఇలాంటి సిచ్యుయేషన్ కోసమే నా గురించి నేనే ఒక పాట రాసుకున్నా శ్రోతల కోరిక మేరకు మై టైటిల్ సాంగ్ ఆల్ ది రైట్స్ ఆర్ రిజర్వ్డ్ బై మీ మై టెస్టింగ్ 1 2 3 ఈడేంద్ర ఇప్పుడు కచేరీ మొదలు పెడతాడా ఏంది సోదర సోదరి మల్లారా ఇంత హ్యాండ్సమ్ గా ఉంది సోదరి అంటే ఎవరో పలకరేమో సార్ కంటేరోయ్ మర్చిపోయి నుండు కాంత ఆమె మీద కన్నేసిన కాంతారావు వినండి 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 నా పేరు అదేది నీలాగే ఒకటి అడిగాడు వాడి గోచీలో దూర్చా కావాలంటే చెప్పు తీసుకొస్తా థ్యాంక్స్ అందరికి ఒక ఆఫర్ ఇస్తున్నా ఇక్కడ నుంచి మీ ఏ వస్తువు దొంగిలించబడినా పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి ఆ పోలీస్ స్టేషన్ కత్తే మా డబ్బులు అవుతాయి మేము పోలీసు అయితే నువ్వు నమ్మకు నిమ్మకాయ నాకు మిగతా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ కి వచ్చి మీ దొంగిలించబడ్డ వస్తువుల విలువ క్యాష్ లో పట్టుకెళ్ళండి ఏ వస్తువు పోయినా క్యాష్ లో ఇస్తారా మన కంప్లైంట్ ఇచ్చిన కస్టమర్ దగ్గర మనం మనమే డబ్బులు అవుతాం ఈడేంట్రా తిరిగి చేస్తానంటాడు ఏది పోయినా ఇస్తారా సార్ నీ పెళ్ళం పోతే తిరిగి తీసుకురాలేండ్రో అది పోతే నేనే కంప్లైంట్ ఇవ్వను ఇది కరెక్ట్ ఇస్తే నేను బొక్కలో అయ్యాను ఏ దొంగనా కొడుకైనా తప్పుగా కంప్లైంట్ ఇస్తే తుప్పుపట్టిన పట్టిన రాడు అటు పార్క్ చేస్తా ఈ ఆఫర్ నేట్ నుంచి నేను ఈ ఊర్లో ఉన్నంత వరకు మీ సౌలభ్యం కోసం ఆలోచించిన ఆశాభంగం వదిలేసినోడు బోడిలింగం సార్ ఏదైనా దొంగతనం జరిగిందని వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇస్తారంట కదా సార్ ఓ రావు గారు కస్టమర్ వచ్చారు రండి రండి ఏంట్రా మళ్ళాగే మాట్లాడుతున్నాడు చెప్పండి అయ్యా గీతానగర్ రూట్ లో ట్వెల్వ్ బస్సులో నా పర్సు దొంగలించేశారు సార్ పిక్ ప్యాకెటా అవును సాలి దయాలేదు దొంగ నా కొడుకులకి మిమ్మల్ని తుడుచుకుంటాం మిస్టర్ ఓల్డ్ బాయ్ సార్ పర్సులో ఎంత ఉంది టెన్ థౌజండ్ సార్ టెన్ థౌజండ్ ఏనా రావు గారు సార్ టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాయండి ఎందుకు ఓల్డ్ బాయ్ కి న్యూ పర్స్ కొని ఇవ్వాలి కదా థ్యాంక్ యూ సార్ రాయండి సార్ రాస్తున్నాం సార్ కొత్త పర్స్ కూడా రాయండి అది కూడా రాస్తున్నాం సార్ అలాగే సార్ సార్ మర్చిపోయి మంజు నీ ఎంట్రీ కోసం ఆపాలి గోపాలం వెయిట్ ఎంట్రీ అనగానే స్లో మోషన్ లో వస్తే జీ మీద కొడుతుంటారు ఆ పటేలా నీ గోల్డెన్ హ్యాండ్ తో ఈ ఓల్డ్ బైక్ సెటిల్మెంట్ చే ఇగో పెడతయనా నువ్వు एकदम बेफिकरundu diga vattu ఆ లాభం ఆ రాઉસావ్ మీరలందర్ని వీల్చి ఆటోగ్రాఫ్ పెట్టి ఎందుకు ఎందుక పటేలా జర చెప్పు సెటిల్మెంట్ చేశామని విట్నెస్ రావు ఓ అందుక అయితే పెడతాంలే పెడతాం రావుసాప్ నెక్స్ట్ వీక్ మీరు నా తానా తీసుకున్న పది ఐదు వందల రూపాయలకు గాను మితితోని గలుపుకొని పదిహేను వేల ఐదు వందల రూపాయలు కడతారని పూర్తి స్పృహతో దస్తక చేసినందుకు ధన్యవాదములు సార్ ఈ డబ్బులు మేమంతా కట్టారు సార్ ఏంటి సార్ ఇది ఒక మెకానిక్ రిపేర్ చేయకపోతే పే చేస్తారా ఒక డాక్టర్ వైద్యం చేయకపోతే పే చేస్తారా మరి ఉద్యోగం చేయని పోలీస్ కి జీతం ఎందుకు పే చేయాలి సిగ్గులేదా మీకు ఆయన ఉంటారులే కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను కస్టమర్ ట్రీట్ చేస్తారా మనం వాళ్ళకు ఉపకారం పర్లేదు ఉద్యోగం చేస్తే చాలు ఆఫ్టర్ ఆల్ పిక్ పిక్ సార్ పాకెటా ఒక మిడిల్ క్లాస్ వాడు నెలంతా కష్టపడి జీతం తీసుకున్నాక అది పిక్ పాకెట్ అయిపోతే వాడు కట్టాల్సిన కరెంట్ బిల్ వాటర్ బిల్ మెడికల్ బిల్ పాల బిల్ ఏది కట్టలేక ఖాళీ పాకెట్ తో నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా నేల గడవటానికి బయట అప్పు చేస్తే అప్పు కట్టలేక అప్పు ఇచ్చినాడు ఇంటి ముందు ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడుతుంటే మన తల దించుకొని నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా ఆఫ్టర్ ఆల్ అంటే ఆఫ్టర్ ఆల్ బలిసినోడు ఇంట్లోనో బ్యాంక్ లోనో లూటీ జరితే పెద్ద కేసు పిక్ పాయింట్ అయితే పెట్టి కేసు కాదు క్రైమ్ సైజ్ బట్టి మనం వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదు రావు గారు పబ్లిక్ సర్వీస్ ఇస్ ఎ సీరియస్ డ్యూటీ పోలీస్ సర్వీస్ ఇస్ అ దొంగతనం జరిగితేనే మధ్య తరగతి సగం చచ్చిపోతాడు అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏర్కోవటం లాంటిది పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా రావు గారు బీ టోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే రంగా కాడి అర్జెంట్ గా వెళ్ళి తీసుకొని వస్తాను అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్ ఇక్కడే ఉండండి సార్ నేను వచ్చేస్తా ప్లీజ్ సార్ మీరు ఇక్కడే ఉంటారు వెళ్ళకండి సార్ రంగా సార్ ఇక్కడ వచ్చావా సాయంత్రం కమిషన్ పంపిస్తాను కదా కమిషన్ కాదురా నీ అయ్యా మా కొత్త ఎస్ఐ మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే అవును బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు నా లుంగిలో ఉంది ఫీలింగే కాదు చిన్న లింగల ఉంది ఉదరే అది ముందు చెప్పిచావు ఈ హరావలే తీసుకెళ్తే తెలియదు తీసుకురా బా ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా ఒక బస్సే ఒకటే బస్సా ఆ ను మామూలుడి కాదు ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేసావురా మిడ్డి పాప చిట్టి రాజా ఒకల్కొకల్ సెల్ ఫోన్ లో సొల్లేసుకుంటే ఆ గ్యాప్ లో లాగిసా ను పెద్ద గజ దొంగ ఆ పరిసిది డబ్బులు నాటి ఇదే అనుకుంటా అమ్మాయి దొరికింది బస్ సరేరా రా థ్యాంక్ యూ వెళ్ళొస్తా ఓకే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరినైనా వస్తే అరే ఈ మూట మొత్తం కావడానికి నాకు ప్లీజ్ రా ఈ ఒక్క మూటే కదా ఒక్కటేనా ఎన్ని మూటలు ఉన్నాయి రా ఆ నుంజలు గంజి పెట్టి మరీ ఉతికిస్తలేరా నీ ఏదవా నే వచ్చేసా నేను వచ్చేసాను సార్ వచ్చేసా అయినా ఒక్క కంప్లైంట్తో అలిబాబా కజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా ఇదిగోండి సార్ పర్సు సార్ పదివేలు ఇదిగోండి సార్ అన్న పేపర్ ఇదిగో చూస్తున్నా సార్ గుడి బయట నా చెప్పులు పోయినా సార్ వెయ్యి రెండు వేల నువ్వు ఆగరా బాబు వాడు చెప్పులే కదా మా చెప్పులే మేము పడతాం అరే ఆ టేబుల్ తీసి బయట ఏంట్రా ఆ లోపలికి వచ్చాడంటే ఈ లెక్కలు చదువుతాడు ఇది మన బొక్కలు పెడతాడు

రావు గారు కనుక్కోండి అలాగే సార్ ఏం చూస్తున్నావమ్మా తాత నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి తాతనా ఫోన్ వైబ్రేషన్ లో ఉన్నట్టు చేయి వణుకుతుంది నువ్వు యంగా కరెక్టే ఏం కావాలి నాకు ఈ సిటీలో ఉన్న బెస్ట్ రౌడీ కావాలి ఇక్కడికి రౌడీల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు అట్లాంటిది రౌడీల కోసం రావడం నేను రౌడీకే కంప్లైంట్ ఇవ్వాలి దేనికో రౌడీల దగ్గరికి ఏ పని కోసమైనా వెళ్తే సుపారీ ఫిక్స్ చేస్తారు పనిలో సిన్సియారిటీ పక్కా ఉంటుంది అదే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి ఫాలోఅప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి పని అవుతుందన్న క్లారిటీ లేదు ఫిక్స్డ్ రేటు లేదు కాకి చొక్కాని ఉతికేసి నార తీసి ఆరేసోపో నేనంతే నా నోటికి ఫిల్టర్ లేదు అర్థం అవుతుంది ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారు ఎవరు ది వన్ అండ్ ఓన్లీ లైసెన్స్డ్ రౌడీ బి